సంవత్సరంలో వచ్చే అన్ని మాసాలలో అతి పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఆయా మాసాలలో చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరే ఆ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంపై చంద్రుడు పూర్ణుడై ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. ఈ మాసంలో కృత్తిక నక్షత్రానికి దీపారాధనకు, సోమవారాలకు అధిక ప్రాధాన్యత ఉంది. దైవ సంబంధమైనటువంటి వ్రతాలకు, నోములకు, ఉపవాసాలకు ఇత్యాది శుభకార్యాలకు ఈ మాసం చాలా పవిత్రమైనది. యోగ సాధనకి ఈ మాసం చాలా అనువైనది. ఎందుకంటే ఈ మాసంలో వాతావరణం నిర్మలంగా, ప్రశాంతంగా ఉంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం చేయటం చాలా మంచిది. ఎందుకంటే నదుల్లో ఉండే నీరు ఉదయం సూర్యరశ్మి వలన వేడెక్కుతుంది. రాత్రి సమయాలలో చంద్రుడి కిరణాల వల్ల చల్లబడుతుంది. అంతేకాకుండా అడవులలోని ఔషధ మొక్కలు నదీ ప్రవాహంలో కలవడం వలన నీరు స్వచ్ఛంగా ఉంటుంది. అందువలన ఈ సమయంలో నదీ స్నానం చేయటం వల్ల మన మనసు ఆహ్లాదకరంగా ఉండడంతో పాటు చక్కటి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఇక ఈ మాసంలోనే చెప్పుకోదగ్గ మరో అంశం ఏంటంటే దీపారాధన. ఈ మాసం ప్రారంభం నుండి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి నది స్నానమాచరించి శుచి అయి పొడి బట్టలు ధరించి దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో స్త్రీలు నదులలో, కోనేటిలో దీపాలను వదులుతారు. ఈ దీపాలు ఆకాశంలోని చుక్కల వలె ప్రకాశవంతంగా వెలుగుతూ శోభాయమానంగా ఉంటాయి. ఇంటి ముంగిట ఈ మాసాంతం వరకు దీపాలు వెలుగుతూనే ఉంటాయి. ఈ మాసంలో స్త్రీలు దీపాన్ని దానం ఇవ్వడం వల్ల వారికి ఎనలేని కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ మాసంలో భక్తులు తండోపతండాలుగా నెయ్యి తీసుకుని అరుణాచలం కొండ మీద జ్యోతిని వెలిగిస్తారు. ఈ మాసంలో శివాలయంలో అన్ని దీపకాంతులతో కళకళలాడుతాయి. ఈ దీపాలు మనిషిలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును నింపుతాయి. దేవతలలో ప్రథముడైనటువంటి అగ్నిదేవుడు కృత్తిక నక్షత్రానికి అధిపతి. ఈ నక్షత్రానికే అగ్ని నక్షత్రం అని పేరు. అగ్ని 6 ముఖాలు కలవాడు. దీనికి ఒక విశిష్టత ఉంది. అదేంటంటే కుమారస్వామిని షణ్ముఖుడు అని అంటాం కదా, అంటే 6 ముఖాలు కలవాడు అని అర్థం. ఆకాశంలోని 6 కృత్తికా నక్షత్రములు మాతృమూర్తులై పాలివ్వగా కుమారస్వామి 6 ముఖాలతోటి పాలు త్రాగాడు. ఆ విధంగా కృత్తికల చేత పెంచబడ్డం చేత కుమారస్వామికి కార్తికేయుడనే పేరొచ్చింది. ఈ కారణాల వల్ల కృత్తికలకు ప్రాముఖ్యం కలిగింది. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో బ్రాహ్మణుడికి దీపదానం చేస్తే ఉత్తమ ఫలాన్ని ఇస్తుంది. తులసి, మారేడు, ఉసిరికాయలతో శివాలయంలో, వైష్ణవాలయంలో దీపాలు వెలిగించిన వారికి అనేక శుభములు కలుగుతాయి. ఈ మాసంలో ఇంట్లో తులసి సన్నిధిలో, దేవాలయాల్లో దీపాలు వెలిగించిన వారికి గ్రహదోషాలు తొలగి ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఉసిరికాయపై దీపాలు వెలిగించిన వారికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఏ మంత్రదీక్ష తీసుకున్నా గొప్ప ఫలితాలనిస్తుందని శాస్త్రం చెప్తోంది. కార్తీక ఏకాదశి నుంచి కార్తీక పున్నమి అనగా 5 రోజుల వరకు భీష్మ పంచక వ్రతం అని అంటారు.
5 రోజులు శివుని యొక్క పంచాక్షరి మంత్రాన్ని కానీ అష్టాక్షరి మంత్రాన్ని కానీ ఉపదేశంగా పొంది దీక్షగా జపిస్తే అత్యుత్తమమైన ఫలితాలుంటాయి. అభిషేక ప్రియుడైన ఇటువంటి శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటం, ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే దారిద్ర్య దుఃఖం తొలగిపోతుంది. ఈ కార్తీక మాసంలో శివ భజనలు, అభిషేకాలు, లక్షపత్రి పూజలు, కోటి బిల్వార్చనలు కనుక చేస్తే సకల పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో శివునికి ప్రీతిపాత్రమైన బిల్వపత్రాలతో పూజ చేయటం వల్ల అత్యున్నత శుభ ఫలితాలు కలుగుతాయి. శివునికి ప్రీతిపాత్రమైనది బిల్వం. శివాలయంలో తప్పనిసరిగా కనిపించటం వల్ల కూడా బిల్వ వృక్షం పవిత్రత పెరిగింది. ఆ చెట్టులోని ఆకులు, కాయలు, పండ్లు ఇలా ప్రతి ఒక్క భాగం శివునికి ప్రీతిపాత్రమైనది. ఎక్కడుంటే ఆ ప్రాంతం పవిత్ర స్థలమైపోతుంది. మనకు బిల్వపత్రం మూడుగా చీలి కనిపిస్తుంది. ఆ మూడు ఆకులు కలిసి ఏర్పడిన తీరు చూస్తే శివుని త్రిశూలాన్ని పోలి ఉంటుంది. శివుడికి ప్రీతిపాత్రం కావడం వల్ల ఆ రూపంలో ఆకులు ఏర్పడ్డాయి. ఆయుర్వేదంలో బిల్వ వృక్షానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇది పురాతన కాలం నుండి పూజలను అందుకుంటున్న చెట్టుగా గుర్తింపు పొందింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.